నిష్ఠతో అష్టాంగ యోగము అష్ట ఎరక రూపము నీవే సర్వసాక్షి.
నీవే అంటే విచారించుకుంటే ఎట్లా అంటే ఒక సూర్యుడికే సర్వ జగత్తు నిద్రిస్తున్నట్టుగా కదా? ఒక బంగారమే సర్వాభరణాలు అయినట్టుగా కదా? ఒక ఆత్మనే సమస్త జీవులకు ఆధారమై కదా? దానికి అదే సాక్షిగా మారింది, ఇంకోటి లేదు. అదే నీ స్వరూపం. నువ్వు ఆత్మస్వరూపుడు కనుక ఆత్మాని సర్వభూతాని మమాత్మ సర్వభూతాని అన్నట్టుగా ఒక ఆత్మనే సమస్త భూతముల యందు కనుక, అంటే ఘటోపాధి వలన భేదాలు కనబడతాయి. భేద దృష్టి ఎప్పుడు వస్తుంది అంటే ఘటోపాధి వల్ల చూసినప్పుడు, ఘటం అంటే శరీరాన్ని, శరీరాన్ని చూసినప్పుడు పొట్టి, పొడుగు, లావు, సన్నము, ఎరుపు, తెలుపు, నలుపు, మిశ్రమం, ఇంకోటి మరొకటి అనేక రూపాలు కనబడతాయి కంటి ద్వారా రూపాలు చూస్తే. ఇగో ఈ కుక్కలు, ఇవి నక్కలు, ఇవి పందులు, ఇవి భేదాలు, ఇగో తక్కువడు, భేదోడు, ఇట్లా ఇవన్నీ కుండలు ఉన్నాయి. ఒక కుండ, ఒక మట్టి ఒకటే, కుండలు అనేక రకాలు కదా. మట్టి ఒకటే, కుండలు అనేక రకాలు చేస్తుంది. ఇది గురి అంటాడు, సనుగుడ్డి అంటాడు, ఇది అట్టి అంటాడు, ఇది కూడాగట్టి అంటాడు, ఇది గోళం అంటాడు, ఇది రొట్టె అంటాడు. ఇవన్నీ రకరకాలుగా చేస్తారు కదా, గ్లాస్ అని చిప్పని రకరకాల. మట్టి అయితే ఒకటే కదా. అట్లా అనేక అన్ని దేహాల యందు ఉన్నటువంటి ఆత్మ ఒకటే కనుక నీవే ఎరక రూపమైన, అంటే ఎరక అంటే ఏంది? నీవే తెలివైనవు. ఆ తెలివే విష్ణుమాయ కనుక సర్వాన్ని గుర్తెరుగుతున్నటువంటి స్వరూపం నీవే. కానీ నీ నిజ రూపాన్ని తెలుసుకోలేక ఘటోపాధి వల్ల ఈ మాయ ఆవరించి ఈ నాలుగు గోడలు నిర్మించుకొని గోడల మధ్య ఉన్నట్టుగా ఈ శరీర నిర్మాణమై దీంట్లో చిక్కి జీవభ్రాంతికి లోనై మరి సర్వాంతర్యమైనటువంటి ఆత్మస్వరూపం నీ స్వరూపం నీకు అర్థం కాకపోయింది. నువ్వే సర్వసాక్షి, నువ్వే సర్వమై, నీవే సర్వము. కానీ నీ నిజ స్వరూపాన్ని ఎరగలేకపోతున్నావు. అట్లా.
నీవే సర్వంబు, నీవే సర్వంబు, నీ నిజ రూపం ఎరగకున్నావు.
దానికి
నిష్ఠతో అష్టాంగ యోగము అష్టసిద్ధులు ఎన్నే చేసి.
అయితే సర్వం నీవై ఉండగా కదా, ఆ విషయం అర్థం కాక నిష్ఠతో సాష్టాంగ యోగములు అష్టసిద్ధులు ఎన్నో చేసి, అంటే అష్టాంగ యోగములు అనుసరించి అష్టసిద్ధులు ఎన్నో చేస్తా ఉండవు నువ్వు. వాటి వల్ల అంతా కాలయాపననే. దానివల్ల విచారిస్తే ఏం తెలుస్తుంది? నువ్వే తేలుతుంది.
నిష్టతో అష్టాంగ యోగం అష్టసిద్ధులు. ఇష్టుడావై సృష్టి మహిమలు చూపితే కడతేరలేవు.
చూపితే కడతేరలేవు. ఎందుకనంటే ఏదో ఒక మాయలు చూపాలని చెప్పి, సృష్టిలో నేను గొప్పవాడని అనిపించుకోవాలని చెప్పి నిష్ఠతో అంటే ఒక బలమైనటువంటి సంకల్పాన్ని చేసి ఎక్కడో అడవులలో, గుహలలో, ఒక మరుగు ప్రదేశాల్లో ఉంటూ నువ్వు అటు యోగా మార్గాన్ని అనుసరించి అట్లా అష్టాంగ యోగములు చేసి నిష్ఠతో ఈ సృష్టి మహిమలు ఎన్ని చూపినా కానీ అంటే మట్టిని తీసుకొని రూపాయలు తయారు చేసి ఏదో ఆత్మలింగాలను తీసి ఇంకోటి తీసి మరొకటి తీసి అనేకమైనటువంటి మాయలు కల్పిస్తే ఇది ఆహో ఓహో అని జనులంతా కూడా జనాకర్షణ కలిగి గుంపు జత అవుతుందే తప్ప అంటే ఇహ సంబంధమైనటువంటి బాధల నివారణ కావడం వల్ల ఇతరుల జాతర సాగించవచ్చు, అనేక మంది రావచ్చు, కానీ నీవు తరించలేవు దీనివల్ల కదా. మంచివాడని మనుజులంటే మించి గురువుల ఏంచి దూషణ సొంచి చేసిన పరమ జందవు సంచితముని సురుక్క చేయును తెలియరా మూర్ఖ నా వల్ల నేను తెలియరా. కాబట్టి దానివల్ల దీనివల్ల నువ్వు తరించే మార్గం కానే కాదని చెప్పి స్వాముల వారు చెప్తున్నారు.
అభిమానములు విడువుమా అందరి
అభిమానములు వీడుమా అందరి యందు నీవే.
మరి అభిమానములు వీడుమా అందరి యందు నీవే కనుగొనుమా అంటే అభిమానం అంటే ఇది నా ఊరు, ఇది నాది, ఇది నీది అనే అభిమానం వస్తుంది అక్కడ. అభిమానం అనగా పంది, పంది అనమాట. అభిమానం అనగా పంది. వేమన యోగి చెప్తాడు కదా, ఏం చెప్తాడు? కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానయ విశ్వదాభిరా వినవేమ. అంటే ఈ మరి బాహ్యంలో ఉన్నటువంటి జంతువులను తింటే పరమయోగి అవుతాడా? ఆ కుక్కలను తింటే కుక్క అనగా ఏమిటి, పంది అనగా ఏమిటి, ఏనుగంటే ఏంది? గురువుల ద్వారా చక్కగా విచారించుకొని నీ లోపల ఉన్నాయి ఇవన్నీ. కుక్క అనగా కరువ వచ్చేది, కోపం అంటే బాధ పెట్టేది. ఆవేశమున ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది నిర్ణయాలు తీసుకుంటే. ఆవేశం అన్ని వేళలా మంచిది కాదు అంటాడు కదా. ఆవేశంలో అహంకారం చేత గురువులైనా సంపకూడదురు అని. కోపం అంత చెడుది.
కుక్క.
ఆ కుక్క ఏ మెరుగును గురులింగ జంగము పిక్క వలసి పట్టి పీకుగాక. ఇలా జంగమదేవరా మరి ఈశ్వరునితో సమానము అని చెప్పి కుక్కకి ఏమన్నా తెలుస్తుందా? అది పిక్క వాటి పీకడానికి అంతే సిద్ధపడుతుంది. అంటే అహంకారంతో ఉన్నటువంటి మానవులంతా కూడా ఇతరులను బాధ పెట్టడానికి ఉపయోగపడుతుంది తప్ప దానివల్ల ఆవేశం ప్రయోజనం లేదు. అభిమానములు వీడు మా అభిమానం అంటే దేహాభిమానం, పంది గుణం.
కనుక ఆ అభిమానములు వీడుమా, అందరి యందు నీవే కనుగొనుమా. అందరి యందు ఒకే ఆత్మ ఉంది కనుక ఇంకా వేరే లేనే లేదు. కాబట్టి అభిమానములు వీడుము, అభిమానం పెట్టుకోవద్దు నైనా.
కనుగొనుమా వింతల చూసి భ్రాంతి చెందకుమా.
వింతల చూసి భ్రాంతి చెందకుమా.
వింతల చూసి భ్రాంతి చెందకమా. వింతలు అంటే రకరకాలుగా వింతలు ఈ సృష్టిలో ఎంతో ఉంటాయి కదా, వింతలు వింతలు, ఆవిటికి భ్రాంతి చెందవద్దు. ఈ వింతలన్నీ కూడా నీవు తయారు చేసినట్టు కదా, ఈ మానవుని చేత సృష్టించబడ్డవే కదా అన్ని కూడా. ఈ వింతలు మానవుడు సృష్టించుకున్నవే కదా ఈ వింతలన్నీ కూడా కదా. మానస వాచ కర్మణ, కాయిక వాచిక మానసిక త్రివృత్తి రూపులే కదా. ఈ మూడింటి చేతగా నిర్మించబడింది సృష్టి అంతా కూడా అందంగా. కాబట్టి అట్లా వాటి భ్రాంతి చెందవద్దు, ఆ వింతలకు లోను కావద్దు అని.
సంతకోటం సంసారమందున కాంతతో సుఖముంది.
ఇంత చింతల చేత బొరలి.
సంతకోట సంసారమందున
కాంతతో సుఖముంది.
సంతకూట సంసారమందున కాంతతో సుఖ దుఃఖం ఉంది. ఇదంతా సంత, సంతకూటం ఇదంతా కూడా కాంతతో సుఖ దుఃఖం ఉంది కదా. ఈ సంతకు వెళ్ళావు, ఆ సంతకు ఏదో నాలుగు సంత, ఇంకో సంత, మరో సంత ఉంటాయి కదా. ఆ సంతలకు వెళ్ళినప్పుడు ఒక పొయ్యి ముఠముళ్ళు సర్దుకొని మరి కావాల్సిన వస్తువులు తీసుకొని రాకుండా మామూలుగా అక్కడికి తిరిగి టైం పుచ్చుకొని వస్తే మళ్ళా నీకు మళ్ళీ పోవాల్సిందే సంకల్పం. మరి ఇదే కూడా అంత, ఇదంతా కూడా సంత కూడా సంసారం ఇదంతా. కాంతతో సుఖ దుఃఖం ఉంది. కాంత అంటే భార్యతోటి సుఖము అనుభవించడం, దుఃఖము మళ్ళీ భార్య మరి అంటే ఈశనాత్రయాలు తగులుకున్నాయి. దారిశన పుత్ర, దారిశన అంటే భార్యను చేసుకున్నాం. పుత్రేశన అంటే పిల్లలు లేకపోతే అదొక చింత. అనేక గుళ్ళు తిరగడం, గోపురాలు తిరగటం, అనేక అయ్యగాళ్ళ దగ్గర తిరగడం, అనేక బాధపడ్డం. ఎట్లా అట్లా పిల్లలు అయ్యిండ్రు, భార్య పిల్లలు అయ్యిండ్రు, కానీ ధనం కావాలి కదా. ఈ ధనం కొరకు అనేక వ్యాపారాలు, ఇంకోటి మరోటి అనేక చేసి జీవితం అంతా అలానే ముసలోడు అయిపోతుంది కదా. ఈ డబ్బును సమకూర్చుట్లో పడలేదు. కాంతతో సుఖ దుఃఖం ఉంది, కాలమంతయు గడపనేలా. అనలే ముసలోడు అయిపోతున్నావు కదా. కాలమంతయు
వింత వింతల చేతబరులి కాలమంతా గడపని.
గడపనేలా.
ఎండమావుల నీరుగా.
ఇదంతా కూడా ఎండమావుల నీరుగా,
బ్రహ్మాండము బ్రహ్మాండము కల్పనాయను.
ఇదంతా ఎండమావుల నీరు వలె కల్పన అయ్యింది. అంటే ఎండమావుల నీరు ఎట్లయితే పోతా ఉంటే ఇంకా ముందు కనబడుతుంటాయి. మనం రోడ్డెంబడి ఇప్పుడు తారు రోడ్డు ఎంబడి పోతున్నాం అనుకో, హైవేలా ఎత్తు పల్లాలు ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు అక్కడ నీళ్లు మళ్ళీనట్టుగానే అనిపిస్తాయి. దూరంకి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్లు ఉండే నీళ్లు తాగుదాం అన్నట్టుగానే ఉంటది.
కదా.
అవును.
అవి మనసులో అట్లా అనుకుంటారా? నీళ్ళు అయితే పరిగెత్తాయంట నీళ్ళు తాగదామని జింకలు. నీళ్ళు అయితే పరిగెత్తా ఉంటాయంట. ఇంకా అవి పోయే కొద్దీ ముందర కనబడుతుంటాయి, పోయే కొద్దీ ముందర కనబడతా ఉంటాయి. పరిగెత్తి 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 పడిపోయిన దగ్గర పరిగెత్తా ఉంటాయి కదా. లేడీ అనగా ఏమిటి అంటే మన పెద్దలు ఆనాడు ఋషులు ఏం చేశారంటే జింక చర్మాలు, లేడీ అంటే జింక కదా, ఆ జింక చర్మాలు యోగానికి అనుష్ఠానం చేసుకోవడానికి అడకనేసుకొని కూర్చునే వాళ్ళ. అంటే ఆ లేడీ గుణం ఏదైతే మన లోపల ఉందో ఈ మనసే లేడీ కదా. ఈ మనసు అనేది కనబడేటువంటి అన్నిటిని పరుగులెత్తా ఉంటాయి. ఏది అందంగా ఉంటే పరుగులెత్తా ఉంటుంది, ఎంత వినసొంపు అయితే అక్కడనే ఉంటుంది. ప్రతి ఒక్కదానికి భ్రమశిలోనే అక్కడనే ఉంటుంది. లేడీ పరిగెత్తే లక్షణం ఉంది మనసుకు. కనుక ఈ లేడీ యొక్క చర్మాలు వేసుకోవడం కరెక్ట్ కాదు. నీ మనసే జింక చర్మం అయి ఉండాలి. నీ మనసు నీ అదుపులో ఉంటే ఇంకా జింక చర్మం వేసుకుని కూర్చున్నట్టే కదా. మనసే నీకు మంచి మిత్రునిగా మారిందనుకో, ఇంకా నీకు ఇబ్బంది రాదు. అందుకు ఆ ఎండమావుల వంటి కల్పన అయింది సర్వ జగత్ అంతా కూడా. ఎండమావుల వలె శాశ్వతమైనటువంటిది కాదు ఇదంతా.
శోధించితే మూలమేమియు లేదు.
నువ్వు విచారిస్తే మూలం లేదు. ఎండమావుల జలం ఉంది అని పోతే లేదు. మరి సర్వ జగత్తు నేను సర్వ జగత్తు ఎట్లా వచ్చింది అంటే విచారిస్తే మూలం లేదు దీనికి. పుట్టుక అనే స్థానం దొరకనే లేదు ఎక్కడ.
ఒట్టిదేమియు లేని భ్రాంతిని గుట్టు గురుని చేత ఎరుగక.
ఒట్టిదేమి లేని భ్రాంతిని గుట్టు గురుని కృపచే ఎరగక. ఇది లేని భ్రాంతి కదా, ఇదంతా మాయ కదా, అబద్ధమైనట్టు మాయా సంబంధమైంది కదా అని తెలుసుకోలేక ఆ గుట్టు గురుసేవ చేసి తెలుసుకోవాలి కదా. ఇదే అంగట్లో కొనుక్కొచ్చేది ఏమన్నా వేల లక్షలు ఇస్తే వస్తుందా? ఇది రాదు. ఈ గురుజ్ఞానం అట్లా వచ్చేది కాదు. మరి గుట్టు గురు కృపచే తెలుసుకోవాలి.
పట్టుబడి నీ మాయలో పుట్టుగిట్టుల బొరలు తేలా.
మరి పట్టుబడి మాయలో ఉట్టినే పట్టుబడి చూడబ్బా. ఎవరైనా కట్టేసిండ్రా అంటే కట్టేయలే మనల్ని ఎవరిని, కానీ ఇడవపడతలేము. ఎట్లా అంటే ఒక బాటసారి అప్పుడు ఎక్కువ నడిచేవాళ్ళు అనమాట. అత్తగారింటికి పోతున్నాడు, పగులంతా పని చేసిండు. పగులై పని చేసి మొత్తం రాత్రి సాయంత్రం 6 గంటల వరకు పని చేసిండు. ఇక బాగానే దూరం పోవాలి కాబట్టి 30 కిలోమీటర్లు నడతా ఉరికిండు ఉరికిండు బాగా యువకుడు. నడిచి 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 బాగా పోతా ఉంటే ఒక దగ్గర ఒక తాటి చెట్టు కరెక్ట్ తోవలా ఉంది. అది అయితే ఆ తాటి చెట్టు వచ్చే వరకు కొంతమంది ఈ పక్కనంగా పోయారు, కొంతమంది ఈ పక్కనంగా పోయారు. అంతకుముందే అడిగింది, ఈ తోవ ఆడికి పోతుంటే కరెక్ట్, ఈ తోవ మళ్ళీ పక్కకు పోకుండా పోయి ఈ తోవ కరెక్ట్ ఆ ఊరికి పోతుందని చెప్పిండ్రు వాళ్ళు. ఆడికి వచ్చినాక రెండు తోవలు అయినాయి. మరి చెట్టు ఉంది, చెట్టుకు ఇటువైపుల బాధ ఉంది, ఈ వైపున తోవ ఉంది. ఇట్లా పోతే కాడు పడుతున్నామని చెప్పిండు. ఈ దీని వెంబడి ఈ తోవ వెంట ఓ కాలు, ఈ తోవ వెంట ఓ కాలు వేసిండు. రెండు ఇట్లా వేసే వరకు చెట్టు మధ్యలోకి వచ్చింది కదా, చెట్టు తగిలింది. చెట్టు తగలగానే బిగ్గర పట్టింది. చెట్టును బిగ్గర పట్టుకొని ఇంకా ఈ చెట్టు నన్ను ఇడుస్తలేదని ఏడుపు పెట్టిండు పాపం. ఊరికి పోదామంటే చెట్టు ఇడువే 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 ఎంత మొత్తుకున్నా ఆ చెట్టు ఇడుస్తుంది, ఇడు పట్టుకున్నాడు దాన్ని. ఇంక ఒక ఆయన వచ్చిండు ఆ ఊరు నుంచి, ఎదురు ఇట్లా వచ్చిండు. ఎందుకు ఇడుస్తున్నావయ్యా అంటే, ఈ చెట్టు నిన్న అంగ పట్టుకున్నది ఇంకా ఇడుస్తలేదయ్యా, నేను ఊరికి పోదామంటే. అరే లేదయ్యా, ఆ చెట్టు నువ్వు పట్టుకున్నావు, అది నిన్ను పట్టుకోలేదు అంటే, కాదే నీకు తెలియలేనట్టుంది, నేను ఇగో ఇట్లో కాలు ఇట్లో కాలేసేవారు ఇది పట్టింది మధ్యలో వచ్చి, ఈ చెట్టు నన్ను పట్టింది అన్నాడు. ఇట్లా కాదని చెప్పి ఆయన చెప్పిండు, సరే నేను ఇడిపిస్తా కానీ నువ్వేమనకని చెప్పి అట్లా దూరంగా పోయి పోయి ఆ పక్కన తని నేను తనే వరకల్లా ఊసిపోయి అక్కడ పడ్డాడు కదా. పడ్డాక నువ్వు దండం పెడతా ఆయన నిడిపిస్తే ఏమన్నా కానీ అని చెప్పి అప్పుడు పోయిందంట. అంటే ఈ మాయా సంసారమైనటువంటి భార్య పిల్లలు ఇల్లు వాకిలి సంసారం ఈ మాయ లోపల పడి కదా మనం ఇడవలేకపోతున్నాం. మనం అది నన్ను పట్టిందే, ఇది ఇడుస్తలేదు వస్తామంటే
ఆడ ఎంత మూర్ఖత్వం ఉందో ఈ కూడా సంసారం వల్ల
ఇది తండ్రి కావాలి, స్వామి తండ్రి కావాలి.
ఇదంతే.
ఆయనకు ఎంత
ఈ సంసారం అనే చెట్టును పట్టింది వీడు. సంసారం అనే చెట్టును, ఈ సంసారం అనే చెట్టును వీడు పట్టుకొని ఇది అయిపోతలేదు, ఇది ఇస్తలేదు, నన్ను ఏం చేయాలి, భార్య ఏడుస్తలేదు, పిల్లలు ఏడుస్తలేరు, వీళ్ళు ఎవడొచ్చిందా నిన్ను చూసి నీకు భార్య ఇచ్చింది, తర్వాత పిల్లలు పుట్టి, తర్వాత పొలమా చిలకాయ అన్నీ అని, ఇది ఇస్తలేదు అంటే ఎట్లా చెప్పి నువ్వు దిగాలి. సిద్ధయ్య గారు ఏం చేసిందంట, శిష్య సంచారం చేస్తా ఉంటే గురు శిష్యులు కొద్దిసేపు అట్లా చెట్టు కింద విశ్రాంతి కూర్చున్నారంట. కూర్చున్నాక ఆ సిద్ధయ్య ఒక తాటి పండు తెంపుకురా పోరా అన్నాడు. తాటి చెట్టు ఎక్కిందంట, పట్టిందంట. తాటికాయ ఊకే రాదుగా కూస్తే కదా. అంటే ఓ చేయి పట్టినంట, స్వామి ఇది వస్తలేదు, స్వామి ఇది వస్తలేదు అంటున్నంట. ఇది దిగుతలేదని అంట. ముందు నువ్వు దిగురా అది దిగుతానంట, నువ్వు దిగురా అది దిగుతా అంటే ఇంక రెండు చేతులు పట్టినట. నీ కింద పడతాను ఓ చేయి పట్టుకున్నా కదా, అందుకు వస్తలేదు. నువ్వు దిగురా అనగానే ఏమనేది దీని విడిచిపెట్టి రెండు కాయలు పట్టిండు చేతులు, అది ఊసిపోయింది కింద, అది ఊసిపోయింది. అప్పుడు తెగింది కాబట్టి గురు కృప వల్ల గిన్నెటి గింత పడ్డట్టే అయింది, నీకేం దెబ్బ తగలలే. మనం త్యాగం లేదు కదా, సంసారం మనం నిర్ణయించుకోవాలి కదా. ఈ టైం కార్యక్రమం ఉంది, ఈ టైం వరకు ఈ పని అయిపోవాలి అని పొద్దుగాలే ప్లాన్ వేసుకోవాలి కదా. వేసుకోవాలి, అది మనం చెప్పుకోవాలి. కానీ
విపరీత శాస్త్రంబులు నిపుణత చెంది నెపములెన్నకుమ.
విపరీత శాస్త్రములు అన్ని కూడా అవసరం లేదు అంటే విపరీత శాస్త్రములు
నిపుణత చెంది నెపములెన్నకుమ.
నిపుణత చెంది అవన్నీ కల్పించుకొని శాస్త్రాలు పురాణాలు ఇంకోటి మరొకటి చేస్తే నీ కర్మ తెగదు, భ్రాంతిని పెంచుతాయి అవి. ఇంత భ్రాంతి చెందకుమా.
మునుపటి గతుల కర్మ
కర్మ దృంచుమా. మునుపటి గతులు అంటే
నేను
మునుపటి జరిగిపోయినాయని ముందలేసుకోవద్దు కదా, అవన్నీ ఆ కర్మ దృంచుకోవాలి. మునుపటి గతులు ఉపదేశం కాకముందు ఉన్నటువంటి కర్మలు ఏవైతే ఉండెనో ఆ అలవాట్లు, ఆ నడజాదు, దుస్సాహసాలు, ఆ పద్ధతులు అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు మొదలేసుకోవద్దు, లేకపోతే ఎట్లయితుందో ఏమవుతుందో అని చెప్పి ఆ మునుపటి గతులన్నీ కూడా మనం ముందుకు తెచ్చిపెట్టుకోవద్దు.
తారక మనస్క యోగము చాలగా శోధించి నీవు.
తారక అమనస్క యోగములు చాలగా శోధించి నీవు
శబలమొందియు నిపముగానక విఫలుడవై వెతలొందనేల.
వెతలుందనేలా. ఈ తారక మనస్క యోగాలు ఇవన్నీ శోధించినా కూడా ఇంకా తరించేటివి కావు నాయన. ముందు ఈ బయలైతే సాధించకూడదని కాదు, శోధించు. కానీ ముందు మొదలచలం ఎరిగించేద విదితముగా లేని ఎరుక వివరింతుపై తుదకెరకను విడిపించేద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చంచల బుద్ధి మానుంటివేని, పదుగురు నిన్ను చూసి బలి శబాస్ ఈ తోవకెదురు లేదనేటట్టు ఇదిగో నే చేసేదా అని భాగవత కృష్ణ ప్రభువులు చెప్పినట్టుగా మన అచల గురు సాంప్రదాయం లోపల మొట్టమొదలు దేవుడు అనేవాడు నిర్ణయం చేస్తారు. దేవుడు అనేవాడు ఉన్నాడు అనేది మొట్టమొదలు దృఢం కావాలా. ఎందుకంటే ఐక్యనాయకి ఉంది కదా, దేవుడు ఉన్నాడో లేడు అనేది ఉంది కదా మానవులకు. అందరూ అనంగింటున్నాం కానీ ఉండడం లేదు ఎవరు చూసినట్లే అనేది ఉంటుంది కదా ఉతపదం. కాబట్టి దేవుడు ఉన్నాడనేది దృఢం కావాలి. కాబట్టి అందుకే మొదలు అచలం నెరిగించదా అన్నాడు కదా. అట్లా గురుకృప వల్ల ఇది నిజమైనటువంటి దేవుడు అని తెలుసుకొని తర్వాత విచారించు. ఎరక లక్షణం ఇదంతా కూడా. తారక మనస్క యోగంలో చాలాగా శోధించి అంటే ముందు ఇవన్నీ విచారించినాక దైవాన్ని తెలుసుకుంటా అంటే ఇది నీటి బుగ్గ వంటిది, అశాశ్వతమైనటువంటిది. కాబట్టి ఇది ఎప్పుడు పోయేది తెలియదు. కాబట్టి మొదలు అచలము అంటే గురుకృప వల్ల తెలుసుకోవాలి నైనా అని కదా.
దేవుడు ఉన్నాడా అని మాకు ఎట్లా దృఢం?
దేవుడు ఉన్నాడు కదా, అది దృఢం కావాలి. ఈ గురు కృప వల్లనే కావాలి.
అట్లా మాకు ఎట్లా దృఢం కావాలి?
దృఢం కావాలి.
ఇంటుంటే ఇంటుంటే ఇంకా దూరం అవుతుంది.
బోధ ఎట్లా కావాలి? మొదలు అచలము నిరిగించేదా.
కదా. మొదల అచలము నెరిగించేదా,
కష్టపడితే.
విదితముగా లేని ఎరుక వివరింతు పైను అంటాడు కదా. దేవునికి రూపం ఉందా?
లేదు.
లేదు. నామం ఉందా?
లేదు.
క్రియ ఉందా?
లేదు.
నటనలు ఏమైనా చేస్తాడా? చెయ్యడు. ఇవన్నీ దేవునికి ఉండయి, నీకే ఉండయి కదా.
నాకే.
నువ్వు కానిది దైవం.
అట్లా నాకు ఇట్లా దూడకూడదు మనం నేను కాదు నాకు దైవము అని
అందుకే నిన్ను నువ్వు విచారించుకోవాలి. ఇంకా అలా దృఢమైతేనే సరిపోయా. ఓహో, ఇదంతా కూడా నా వల్లనే సర్వ జగత్ అంతుంది కదా, ఇదంతా కూడా బయలందు ఆధారం లేకనే ఇదంతా కలుగుతుంది కదా, నేను కానిదే పరం, దేవుడు అనేవాడు ఉన్నాడు, నామరూప క్రియలు లేనివాడు. ఆడ దృఢమైతేనో సరిపోయా, లేకుంటే సూచన చేసినాడు మొదలే గురువు. ఆడ గ్రహిస్తే సరిపోయా, లేదు అంటే ఇంకా విచారణ చేయి. అంటే విదితముగా లేని ఎరుక వివరింతు పైనప్పుడు విచారిస్తుంటాడు. ఇది సాంఖ్యమని, తారకమని, ఇది అమనస్కమని, ఇది పరిపూర్ణ బోధ అని అప్పుడు చెప్తా ఉంటాడు. ఇక తారక దమనస్క యోగంలో చాలాగా శోధించి నీవు ఏమంటాడు,
వేరు ఎవరు లేరు లేరుగా నా వారు నిక్కి.
వేరే ఎవరు లేరురా. ఇట్లా విచారించినప్పుడు ఇంకా ఒకే ఆత్మ సమస్త భూతంలో ఎందుంది, ఒక బంగారమే సర్వాభరణాలు అయినట్టుగా అంత వేరే ఇంక ఎవరు లేరు, అందరూ ఏకస్వరూపం, సర్వం గురుస్వరూపమే, నువ్వు లేనే లేవనేది దృఢం. అట్లా
శ్రీకాకు ఎక్కి
చీకాకు ఎక్కి ఏడవకురా కదా.
వారు వీరని నీవు వారై,
చీకాకు.
చీకాకు అంటే మనసు వికలత చెంది ఇది పాయనే అని చెప్పి గొంతెత్తి మొత్తుకొని నెత్తి కొట్టుకోవడం చచ్చిపోయినంటే ఇట్లా ఎవరన్నా కదా. అన్ని బాగానే చెప్తాం బయట, ఏ శాశ్వతమా మున్నల్ల ముచ్చట అని బయట బాగానే చెప్తాం. నీ ఇంట్లో జరిగినప్పుడు నీవు ఊరుకోవు,
న్యాయం వస్తూనే ఉంటుంది.
పడి పడి ఏడుస్తూ ఉంటావు చీకాకు అంటే అభిమానం ఉన్నట్టే కదా నా వారని. పక్కోరు పోతే ఏం కాదు, నా వారం అయినా ఏడ్చేది, గొంతెత్తి ఏడ్చేదే. అప్పుడు తెలుస్తుంది నీ కథ ఎంతవరకు ఉండవు అనేది కదా.
నీవు వారై వారు నీవై
నీవు వారై వారు నీవై, అందరి శరీరం ఒకటే కదా, అందరు తినేది అన్నం ఒకటే కదా, అందరూ నివసించే భూమి ఒక్కటే కదా కదా.
ధరణిలో సర్వము.
సర్వాధిష్టాన చేతన బ్రహ్మం ఒక్కడే కదా అందరికీ, సూర్యుడు ఒక్కడే ప్రకాశిస్తున్నాడు కదా అందరికీ కదా. నీవి మరి అట్లా విచారించినప్పుడు చీకాకు ఎందుకు ఏడుస్తావు, ఎక్కి ఏడుస్తున్నావు అక్కడ? నీవు వారై వారు నీవై ధరణిలో సర్వంబు తానై పాప పుణ్యములను జాల ప్రభావము పలకనేలా. అవన్నీ లేవు గురుకృపలో, ఆ బయలందు ఇవన్నీ లేవు అని అందుకు అట్లా రాస్తాడు స్వామి. అట్లా అంతే కదా.
నీకు నీళ్ళు.
పాపపుణ్యము పాపపుణ్యము అగుచును శాస్త్రము ప్రభావముగా పలకనేల.
ప్రభావంగా పలకనేలా.
భేదభావము తొలగరా బుధులను చేరి బోధా కనుగొనరా.
భేద భావము తొలగాలి అంటే ఇది మా గురువు, మీ గురువు, వాళ్ళు పెద్దవారు, చిన్నవారు, ఇవన్నీ నీకు అవసరం లేదు. నీకు కావాల్సింది బోధ కదా. భేదం పెట్టుకోవద్దు. వాళ్ళ మతం చిన్నది, వీళ్ళ మతం పెద్దది, మనది ఇంకా పెద్దది, వాళ్ళకంటే పెద్దది, ఇవన్నీ వద్దు కదా. మరి ఆ భేదం తొలగి బుధులను చేరు. గురువులు ఎక్కడైతే పెద్దలు మహనీయులు ఉంటారో వాళ్ళ దగ్గర వేరి సమయం చూసి వినయంగా ప్రశ్నించి మన సంశయం తీర్చుకుంటే ముఖ్యం కదా.
చెప్తారు చూడు, చిలక పలుకులు పలుకుతుంది. పిల్లి పడితే చూడు దాని అడుగు పలుకు ఎట్లా
అది అంతే, దాని పలుకు పోతుంది, నేర్పిన పలుకులు ఉండవు కదా. ఇప్పుడు అసలు బుధులను చేరి నిజంగా అనుకోవాలి, వాళ్ళ దగ్గర చేరి. మిత్రంతో మనకు అవసరం లేదు. ఇప్పుడు బర్రెలు దాక్కున్నావు నాలుగు, అవి గడ్డేసినావు, ఇలా పగులంతా మేపురానికి బయటికి వెళ్ళావు. బయటికి వెళ్ళిన తర్వాత అవి గడ్డే తిన్నవే,
లేదు.
గడ్డి తిన్నవి, సర్గమాడినవి, లేకపోతే బురదల వండి, ఎంగిల్ నీళ్ళు తాగినవి, అన్నీ చేసినాయి కదా బళ్ళు
అవును.
కదా. ఆ కుంట్ల వండి, ఆ మోరికర్ల వండి అక్కడక్కడ వచ్చినాయి బాగా ఎండకు. ఇంటికి వచ్చినాక బాగా పైపు బట్టి నీళ్ళు మంచిగా మంచిగా కడిగినావు దాన్ని, ఆ బురద అదంతా మంచిగా నీట్గా కడిగి ఆ బర్రె పాలు పిండుకున్నావు. ఏమొచ్చినాయి అప్పుడు నీకు?
పాలు
మా అంత వచ్చిందే ఆ తిన్నదంతా,
రాలే.
అదంతా సందికంతల సంత సర్గవాడిని గడ్డి తిన్నాయి, ఇంకా ఎంగిలి నీళ్ళు తాగినా, మోర్లు ఎవరిని ఇదంతా అవి ఏం తిన్నదో కానీ నీకైతే పాలు ఇచ్చినాయి కదా.
పాలే
మరి గురువుల దగ్గర ఉన్నటువంటి యొక్క వాళ్ళ పద్ధతులు అవన్నీ నీకు అవసరం లేదు. ఆ శరీర వృత్తి ప్రకారంగా వాళ్ళ వృత్తిపరంగా ఏం చేస్తున్నాడో, వ్యవసాయమా, వ్యాపారమా, ఉద్యోగమా, ఇంకోట మరొకట, అవన్నీ మనకు సంబంధం లేదు. వారిలో ఉన్నటువంటి సారాంశం ఏదైతే బోధా సారాంశం ఉందో, గురు పరంపరగా వస్తున్నటువంటి యొక్క సారాంశమును మనం వారి సేవ చేసి అది తీసుకోవడమే. అంటే ఆ బర్రె పాలు తీసుకొని మనం అమృతాన్ని తీసుకొని తాగినట్టుగా ఆ పెద్దల యందు ఉన్నటువంటి యొక్క అమృత దృష్టి ఏదైతే ఉందో అది మన పైన పడే విధంగా గురు సేవ చేసుకొని అది తెలుసుకోవాల్సినటువంటి యొక్క మన ధర్మం. భేదాలు పెట్టుకోవద్దు.
మూడు నాలుగుల ద్వాదశాక్షరి ఏడయున్నది తోడు లేక.
3 నాలుగుల ద్వాదశాక్షరి అంటే 3 4 12 కదా. ఇది ద్వాదశాక్షరి. అది అంతటా వ్యాపి దాని మర్మం విచారించుకుంటే మంత్రము, మంత్రార్థం, మంత్ర రహస్యం అని 3 విధాలు ఉంటాయి. అయితే గురువుల యొక్క రహస్యం గురు శిష్య సంబంధం అది. అంటే ఆ గురువు గారు ఆ శిష్యుడు ఏకాంతంగా కూర్చొని దాన్ని విచారించుకునే ధర్మం ఉండేది కదా. దాని భావం విచారిస్తే ఏం తెలియంది? ఇందాకంటే దేవుడు ఎక్కడున్నాడు అనేది ఆ దేవుని యొక్క రహస్యం బయటపడుతుంది.
ఈ ఉత్త బట్టబయలు ఏమి లేదనే దానికి కదా. ఆ ద్వాదశాక్షరి అది అంతటా వ్యాపించిందని చెప్తున్నాడు అట్లా స్వామివారు.
ఇప్పుడు అంటే నేను కొద్దిగా
జాడ కనుగొని గురుడి గోప్యం ధీరుడవై నిలువలేవా.
ఇప్పుడు మీరు అంటే కదా ఎన్నుకుంటూ పోతే తెలుస్తుంది అంటే ఉట్టి ఎన్నుకుంటూ పోతున్నారు, మస్తు పోతున్నారు. ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు గురువు దగ్గర ముఖంగా విచారిస్తే తెలుస్తుంది.
తెలుస్తుంది అట్లా. ధీరుడై
ధీరుడు
3 4 ద్వాదశాక్షరి ఏడున్న తోడు లేకను.
తోడు లేకను జాడ కనుగొని గురుడి గోప్యం ధీరుడవై నిలువలేవా.
అది ఏం చెప్తున్నాడు ఆయన? జాడ కనుక్కొని ఆ 3 4 ద్వాదశాక్షరి యొక్క అంతటా ఉన్నటువంటి దాన్ని నువ్వు దాని జాడ దాన్ని చూడలేవు నువ్వు. నీ వెనక స్వరూపడం అదేమో బయలు. చీకటి సూర్యుని చూసిందే
చూడాలి,
కదా.
చూడదీక లేవు.
సూర్యోదయం ఎప్పుడైతే కిరణాలు వెళ్తుందో ఇది ఆ లేని చీకటి, అట్లా అయిపోతుంది నీ పని. ఇంకా ధీరుడవై నిలువ దిగులు మరి ఎందుకు ఇంకా దిగులు ఉందని ఎలా? ఇంకా అప్పుడు దిగులు లేదు, భయం లేదు, అప్పుడు ధీరుడవైతావు ఈ బోధ లోపల.
ఏకా ఏకము కాకరా అంతటా నిండి ఉన్నది.
ఆ బయలు నువ్వు కన్నటువంటిది గురువు చెప్పిన ద్వాదశి మర్మం ఏదైతే ఉందో ద్వాదశాక్షరి మర్మం ఏక అనేకము గాక,
అందులే
ఏక
అనేకము గాక, ఏకమనగా ఆత్మ, అనేకమనగా ఇంకా సమస్త జీవులు కదా.
ఏకముగాక
అది ఏకమైతుంది, అనేకమైతుంది, మోక్షమైతుంది, నరకమైతుంది. అంటే మోక్షం నుండి నరకానికి వస్తున్నావు, నరకం నుండి మోక్షానికి వస్తున్నావు కదా. మోక్షం నుండి నరకానికి వస్తున్నావు, మళ్ళీ నరకం నుండి విచారించుకుంటూ విచారించుకుంటా ఇది కాదు ఇది కాదు అనుకుంటే మళ్ళీ అక్కడ మోక్షానికి అంటే ఆత్మస్థితికి ఎదుగుతున్నావు. ఆత్మస్థితిలో ఆనందాన్ని అనుభవిస్తున్నావు. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ జన్మకు వస్తా ఉన్నావు. ఏకము అనేకము, ఏకము నుండి అనేకం, అనేకం నుండి ఏకం అయితా ఉంది. అట్లా ఏకానేకము కాక ఉంది, రెండు కాక ఉంది, నేను మేనులు కాక ఉంది అదంతా. దానికి అనుకోవాలి.
అంతటా నిండినందు అంతటా నిండినందు అంతటా నిండినందు లేకను నిండిరా. అంతటా లేకను అందు లేక నిండిరా.
అంతటా నిండి అందు లేక ఉంది ఈ మాయ.
భ్రమలను ఎప్పుడు చెందాకున్నదిరా.
ఆ భ్రమలు ఎప్పుడు చెందదు. ఆ బయలు ఏదైతే ఉందో అది దేవుడు ఈ భ్రమలు చెందదు. అది నేనే అన్ని భ్రమలు చెందుతా ఉండా, నేనే అన్ని కలలు కంటా ఉండా, నేనే నానా చిత్రాలు నిర్మించుకుంటున్నా, నేనే ఆహా ఓహో నేనే ఆనందపడుతున్నా. కానీ దానికి లేవు అవన్నీ.
ధరణిలో నారాయణ గురు దాసుడైన శంకరాఖ్యుడు.
ధరణిలో నారాయణ గురు అని చెప్పి వాళ్ళ గురువు గారి పేరు. ఎందుకంటే ఆలూరు నిశ్చలానంద నారాయణ సద్గురు స్వాముల వారి యొక్క అలా పేరు చెప్పుకుంటున్నాను, నారాయణ గురు.
పరశు తెలిపిన శంకర పరశు తెలిపిన దారి కనుగొని జనన మరణం దుడుకు.
జడపు బాబేను జనన మరణము వారి దారి ఎప్పుడైతే కనుక్కున్నామో ఈ జనన మరణం అనే జడుపు పోయింది. ఇంకా నేను పుట్టను సావను అనేది అర్థమైపోయింది. అంతకుముందు భయం ఉండే, పుట్టిన కదా సస్త కదా, సస్తే మళ్ళీ పుట్టాలి కదా, పుడితే మళ్ళీ చావాలి కదా, ఇదో భయం. జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారి కనువారికి తనలా విరిగించదని తప్పక వింటే అప్పుడే వారలు ఎప్పుడు అంటే అనేది భగవద్ ప్రభులు చెప్పినట్టుగా. మరి ఈ జనులారా అంటే ఈ జనులు అంటే జనించినటువంటి వారు, కోరిక జనించినటువంటి వారు వినాలని చెప్పి కనాలని చెప్పి తెలుసుకున్నారు కదా. అందుకొరకు జనులారా జనన మరణములను తొలగంద్రోయజాలు పెద్ద ఇక్కడ ఎన్నో లేవు, వాటిని తొలగించుకోండి సరిపోతుంది జనన మరణములు. అట్లా గురుసేవ చేసి గురుకృపానుగ్రహం పొంది ఈ జనన మరణాల యొక్క జడుపు మాసిపోయింది నాకని చెప్పి మన గురుదేవుల వారైనటువంటి పరమానంద శంకరనారాయణ స్వామి వారు ఈ యొక్క తత్వం లోపల ఇంత చక్కగా మనకు సెలవిచ్చినాడు. కాబట్టి వారి యొక్క పాదపద్మములకు శిరస్సాష్టాంగ నమస్కారం తెలియజేసుకుంటూ మనం ముగించుదాం. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు
జై.
శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు మహారాజుకు శ్రీమన్నారాయణ గురు పీఠమునకు శివరామ దీక్షితాచల గురు సాంప్రదాయమునకు జై.
జై. జై. జై.